ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి విషయం చాలా ముఖ్యమైనది. ఈ వీడియోని ఖచ్చితంగా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే విషయానికి వస్తే, మనకి శరీరం వదిలేసిన తర్వాత మనిషి యొక్క పరిస్థితి ఏంటి అనేటువంటి విషయం గురించి శాస్త్రానుసారంగా చాలా విషయాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది ఏంటంటే, ఈ హృదయ స్థానం అంటే అనాహత చక్ర ఏదైతే ఉందో, ఈ అనాహత చక్ర అనేది జీవుడి యొక్క స్థానం. ఈ జీవుడి యొక్క స్థానానికి కింద చక్రాలు వచ్చేసి ఒకటి ఆకలి, కామము, అహంకారము కింద చక్రాల్లో ఉండేవి. తర్వాత పైన చక్రాలకు వచ్చేటప్పటికి ఇది ఆకాశతత్వము, ఆత్మతత్వము, అనంతతత్వము. అంటే ఈ ఊర్ధ్వలోకాలకి వెళ్తాడా జీవుడు, అధోలోకాలకు వెళ్తాడా అనేటువంటి దాని మీదే మన యొక్క శరీరం వదిలేసిన తర్వాత పరిస్థితి అనేది ఆధారపడి ఉంటుంది. మరి దానిని మనం ఎలా తెలుసుకోవటం అనేది ముఖ్యమైనటువంటి విషయం. మనకి ఎప్పుడైతే చాలామందికి రకరకాలైనటువంటి వ్యసనాలకు సంబంధించి, లేకపోతే కొంతమంది కామం, క్రోధం, లోభం ఇవన్నీ చెప్తారు కదా, వీటికి సంబంధించి ఏదైతే ఎక్కువగా మనలో సంస్కారం ఉంటే దానికి సంబంధించినటువంటి జన్మల్లోకి వెళ్ళిపోతాం. ముఖ్యంగా ఒక విషయం చెప్తారు. ఒక గట్టు మీద ఒక కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరి చెట్టు మీద నుంచి ఒక కాయ కింద పడ్డది. కింద పడినప్పుడు దానికంటూ ఏ గమ్యం లేదు. అది దొల్లుకుంటూ ఎటు స్లోప్గా ఉంటే అటువైపు వెళ్ళిపోద్ది. అది వెళ్ళి కాలువలో పడచ్చు, లేకపోతే ఎక్కడ స్లోప్గా ఉండి వెళ్ళిపోయినంతసేపు వెళ్ళిపోయి అక్కడ ఆగిపోతుంది. అంటే దానికి గమ్యం ఏ విధంగా అయితే లేదో, మనిషి కూడా శరీరం వదిలేసిన తర్వాత చెదిరిపోవటం అనేది జరుగుతుంది. ఈ చెదిరిపోవటం అంటే నీచమైనటువంటి తలాల్లోకి, లోకాల్లోకి ఎక్కడికైనా పడిపోవచ్చు. జనరల్గా మనం ఆలోచించే విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి జీవుల్లో, జీవరాశుల్లోనే పక్షులుగానో జంతువులుగానో ఇంకొక రకంగా వస్తారు అనుకునేది ఒక విషయం. అది కాకుండా ఇంకా కింద 7 లోకాలు, పైన 7 లోకాలు ఉన్నాయి. కింద ఉండేటువంటి లోకాలు నీచమైనటువంటి లోకాల్లో అతల, సుతల, వితల, తలాతల, రసాతల, పాతాళ ఈ లోకాల్లోకి, కింద స్థాయి లోకాల్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే అక్కడ ఉండేటువంటి జీవులు నిరంతరం భయంతో, భయంకరంగా చూడటానికి చాలా అసహ్యంగా, నిరంతరం భయంతో, కామంతో, కామం వల్ల వైలెన్స్ అంటే విపరీతమైనటువంటి క్రూరమైనటువంటి స్వభావం కలిగి ఉండటం చేత నిరంతరం కూడా మనశ్శాంతి లేకుండా ఎప్పుడూ కూడా భయంతో బిక్కుబిక్కుమనుకుంటూ గడిపేటువంటి జీవులయ్యి.
ఆ జీవుల్లో గనక జన్మించిన వారికి మళ్ళీ మానవ జన్మ రావటం అనేది చాలా కష్టమైనటువంటి విషయం, మోస్ట్లీ అవకాశం లేదని చెప్తారు. ఎందుకంటే వన్స్ ఇప్పుడు ఒక సింహం ఉంది, సింహం చనిపోయేటప్పుడు ఎలా ఉంది? సింహంలాగే ఉంది. అంటే దాని మనస్సులో ఎటువంటి, దాని చిత్తంలో ఎటువంటి మార్పులు లేవు. దానికి పగ, క్రూరత్వం, భయం ఇవన్నీ కూడా కామన్గా ఉన్నాయి. అది శరీరం వదిలేసేటప్పుడు సింహం అలాంటి చిత్తంతోనే శరీరాన్ని వదిలేసింది కాబట్టి మళ్ళీ అలాంటి క్రోధానికి సంబంధించి పగకి సంబంధించినటువంటి జన్మలే ఎత్తుతుంది. కానీ మళ్ళీ ఉన్నతమైనటువంటి జన్మకు రావడం చాలా కష్టమైనటువంటి విషయం. ఇది చిత్తానికి సంబంధించిందే విషయం మొత్తం. అలాగే ఇక్కడ లో కాన్షియస్ లో అంటే కింద నీచమైన తలాల్లో ఎక్కడైతే జీవులు జన్మ తీసుకున్నారో అక్కడ ఉన్నటువంటి కామం, క్రోధం, రకరకాలైనటువంటి దుర్గుణాలతో ఎప్పుడైతే బంధాన్ని ఏర్పరచుకుంటారో అక్కడి నుంచి మళ్ళీ ఇంకా నీచమైనటువంటి తలాలకి వెళ్ళిపోవటం జరుగుతుంది. కానీ మళ్ళీ ఉన్నతమైనటువంటి తలాలకి రావటం అనేటువంటి అవకాశం అసలు ఉండదు అని చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ విషయాన్ని గురించి చాలా నొక్కి చెప్పేటువంటి విషయం ఏమిటంటే, చాలా మందికి అంటే మోస్ట్ ఆఫ్ the people, జీవులందరికీ ఉన్నటువంటి కామన్గా ఉండేటువంటి భయం ఏంటంటే చావు భయం, మృత్యు భయం అనేది కామన్గా ఉంటుంది. మృత్యువు అంటే భయపడుతున్నారేమో, కానీ మృత్యువు అంటే మృతి చెందిన తర్వాత ఆ నీచమైనటువంటి తలాల్లో జన్మించి బాధలు పడేది ఈ మృత్యువు కంటే కొన్ని వేల రెట్లు భయంకరమైనటువంటి జీవితం అది అని ప్రత్యేకంగా చెప్తారు. మరి ఈ జీవుడు మరి పై తలాల్లోకి వెళ్తే దేవతలకు సంబంధించి ఉన్నతమైనటువంటి జన్మలు ఎత్తడం అనేది జరుగుతుంది పై తలాలు. మరి ఇక్కడ ఉన్నటువంటి జీవుణ్ణి, అనాహత చక్రాలో ఉన్నటువంటి జీవుణ్ణి కిందకి పంపించాలా పైకి పంపించాలా అనేది వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు చేసేటువంటి చర్యలు అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కావచ్చు, సాధన అనేది లేకుండా ఇదే విషయంలో ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి జీవన పరిస్థితులు, ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఎక్కువ సమయం కేటాయించేంత అవకాశం లేదు సాధనలకి. స్పీడ్గా వెళ్ళేటువంటి సాధన కావాలి. మనిషి అనే వాళ్ళకి జీవన ఆయుర్దాయం ఒకప్పుడు 100 ఏళ్ళు, 60 ఏళ్ళు, ఇంకా తగ్గుకుంటూ వస్తుంది, 50 ఏళ్ళు తగ్గుకుంటూ వస్తుంది. మరి అలాంటి సందర్భంలో ఎప్పుడు మనిషి చనిపోతాడో తెలియనటువంటి పరిస్థితుల్లో మనం చేసేటువంటి సాధన అనేది ఎంత పొటెన్షియల్గా ఉండాలి, ఎంత కరెక్ట్గా యాక్యురేట్గా మనకి అనుభవాన్ని కానీ ఉన్నతమైనటువంటి స్థితికి కానీ తీసుకెళ్లేటట్టుగా ఉండేటువంటి సాధననే మనం ఎంచుకోవాలి. అలాంటి సాధనల్లో క్రియాయోగ అనేది మొట్టమొదటిది. ఎందుకంటే ఇది చాలాసార్లు చెప్పుకుందాం, పరమహంస యోగానంద గారు చెప్తారు ఇది ఫ్లైట్ రూట్ అని. ఎందుకంటే చాలా స్పీడ్గా తీసుకెళ్ళుద్ది. అంటే కింద ఉన్నటువంటి మూలాధార స్వాధిష్టాన మణిపుర చక్రాలను దాటి అనాహత చక్రం దాకా వస్తే ఆటోమేటిక్గా ఉన్నతమైనటువంటి జీవితాల్లోకి మళ్ళీ కనీసం ఉన్నతమైన అంటే ఎక్కడెక్కడో లోకాల్లో జన్మించడం సంగతి వదిలేసండి, మళ్ళీ మానవ జన్మ, కనీసం మళ్ళీ మానవ జన్మలోకి వచ్చి మళ్ళీ మన జీవితాన్ని మళ్ళీ సాధనలో పెట్టో ఏదో రకంగా మళ్ళీ మానవ జన్మలోకి వచ్చేటువంటి ప్రయత్నమైనా కానీ కనీసం చెయ్యాలి. ఒకవేళ అవకాశం ఉండి ఈ జన్మలోనే ముక్తులు అయిపోవాలి అనుకున్న వాళ్ళు క్రియాయోగకు సంబంధించి మరికొన్ని విషయ వ్యవహారాలు అంటే ఆహార వ్యవహారాల అన్ని విషయాలకు సంబంధించి అభ్యాసం చేయటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఓకే, ఇంకొక విషయం, ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది మనిషి చనిపోయినప్పుడు వాళ్ళు కొంతమందికి చనిపోయినప్పుడు కొంతమందికి మోషన్ అయిపోతుంది, కొంతమందికి యూరినేషన్, అంటే ప్రాణోత్క్రమణం అనేది ఎక్కడి నుంచి జరిగిందంటే మన మోషన్ వెళ్ళేటువంటి ప్లేస్ నుంచి ప్రాణోత్క్రమణం జరిగితే భయం వల్ల అలా జరుగుతుంది. ఈ భయం వల్ల నీచమైనటువంటి జన్మలకు వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఆ కింద ఉన్న యూరినేషన్ కానీ మోషన్ కానీ అయిన వాళ్ళు నీచమైన జన్మలకు వెళ్ళిపోతారు అని చెప్తారు. తర్వాత కొంతమంది నోరు తెరిచి చనిపోతారు, అంటే నోట్లోంచి ప్రాణం వెళ్ళిపోయిందని. కొంతమందికి కళ్ళు తెరిచి చనిపోతారు, కళ్ళల్లోంచి ప్రాణం వెళ్ళిపోయిందని. అన్నిటికంటే ఉత్కృష్టమైంది ఉన్నతమైనటువంటి మరణం ఏమిటి అంటే సహస్రార చక్రం నుంచి ప్రాణాన్ని వదిలేయటం. ఇది కేవలం ఒక బ్రహ్మనాడి అనేది యాక్టివేట్ అయినటువంటి యోగికి మాత్రమే సాధ్యం. ఆ బ్రహ్మనాడిని యాక్టివేట్ చేసుకున్నటువంటి యోగికి ఏంటంటే అలవోకగా తన ప్రాణశక్తిని అంతా తీసుకొచ్చి సహస్రార చక్రంలో బంధించి అక్కడి నుంచి ప్రాణాన్ని వదిలేయటం అనేది జరుగుతుంది. ఇది అత్యుత్తమమైనటువంటి ముక్త స్థితి. ఇక మళ్ళీ జన్మకి రావాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ వస్తే వాళ్ళు ఒక గురువులుగానో లేకపోతే 10 మంది దుఃఖాలని తీర్చడానికి వచ్చేటువంటి వాళ్ళు అయ్యి ఉంటారు. కాబట్టి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే క్రియాయోగ చాలా సులభమైనటువంటి మార్గం. ముక్త అంటే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో చక్రాస్ అనేది మనం క్రియాయోగలో ముఖ్యమైనది ఏంటంటే వేరే వేరే సాధనలు లేవా అంటే ఉన్నాయి, కానీ టైం పడతాయి. ఏ జన్మలో అవుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. మనం దానికి సంబంధించి జరుగుతుందో లేదో తెలియనటువంటిది మళ్ళీ జన్మకు వచ్చేటప్పుడు ఏ జన్మలో పుడతాము అనేది కూడా తెలవనప్పుడు ఈ జన్మలోనే తెలుసుకుంటామా, మళ్ళీ జన్మల దాకా ఆగుతామా? మనకి దుఃఖం ఉంటే వెంటనే పోవాలనుకుంటాం కదా. కాబట్టి ఈ క్రియాయోగ అనేది చాలా స్పీడ్గా ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లేటువంటి, మళ్ళీ పుడితే మానవ జన్మ, లేకపోతే ఉన్నతమైనటువంటి జన్మ, అంతకంటే ఉన్నతమైనటువంటి లోకాల్లో జన్మ తీసుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఈ రకంగా చాలా స్పీడ్గా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రియాయోగ సాధన అనేది చాలా కష్టం అనేది ఉట్టి మాట అండి. ఏదైనా అభ్యాసం మనకి రానటువంటి విషయం ఎప్పుడూ కష్టమే, వచ్చిన తర్వాత చాలా సులభం.
దీనికి అభ్యాసం లేనటువంటి కారణంగా ఏ విషయమైనా కానీ స్టార్టింగ్లో కష్టమనే అనిపిస్తుంది. కానీ ఎవరైనా చెప్పేవాళ్ళు, ఆ టెక్నిక్ని నేర్పించే వాళ్ళు ఉన్నప్పుడు చాలా సులభం అవుతుంది, వెళ్ళేటువంటి దారి చాలా సులభం అవుతుంది. కాబట్టి క్రియాయోగ సాధనకు సంబంధించినటువంటి సమాచారం కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కాల్ చేయండి. ఈ సాధన ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఉన్నది మానవ జన్మ మళ్ళీ వస్తుందో రాదో అనేటువంటి నమ్మకం అయితే లేదు. ఖచ్చితంగా మనకున్నటువంటి సంస్కారాలను బట్టి ఎక్కడికి వెళ్ళి పడిపోతామో తెలియదు. కాబట్టి మనం స్పృహలో ఉండి జ్ఞానాన్ని తీసుకోవటానికి అవకాశం ఉన్నటువంటి మానవ జన్మలోనే ఉన్నతమైనటువంటి క్రియాయోగ సాధన చేసి మళ్ళీ ఉన్నతమైనటువంటి జీవులుగా రావటానికి కానీ పూర్ణముక్తులు కావటానికి కానీ అవకాశం ఉంది. కాబట్టి అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, క్రియాయోగ సాధన ఒక్క 45 నిమిషాలు మన కోసం మనం కేటాయించుకుంటే అది అందరికీ, మనకే కాకుండా ఈ విశ్వానికి కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.